రాజమహేంద్రవరం నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఆ పార్టీ సీనియర్ నాయకుడు పిసిసి సభ్యుడు బాల్యపల్లి మురళీధర్ మళ్లీ నియమితులయ్యారు ఈ మేరకు పిసిసి అధ్యక్షురాలు వైఎస్ చర్మిలారెడ్డి పంపిన నియామక సభ్యుడు బోడ వెంకట్ చేతుల మీదుగా అందజేశారు ఈ సందర్భంగా రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో బోడ వెంకట్ మాట్లాడుతూ స్థానికంగా ఉన్న ఇబ్బందుల దృష్ట్యా పార్టీ కార్యకలాపాలకు బాలపల్లి దూరమయ్యారని తెలిపారు మళ్లీ ఆయనకు అధ్యక్షుడిగా నియమించడం సంతోషంగా ఉందని ఆయన సేవలు అవసరమని పార్టీ గుర్తించిందని తెలిపారు సిడబ్ల్యూసి సభ్యుడు గిడుగు రుద్రరాజు పిసిసి ప్రధాన కార్యదర్శి ఎస్ఎన్ రాజా ఈ నియమానికి కృషి చేశారని కృతజ్ఞతలు తెలిపారు నగర మహిళా అధ్యక్షురాలు సామాజిక వర్గ నాయకులైనటువంటి సత్యరాయణి గారు సంబంధించినటువంటి సత్యబాబు గారు అలాగే సంబంధించి సీనియర్ నాయకులు అలాగే జిల్లా వైస్ ప్రెసిడెంట్ చేశారు వారు ఏళ్ల కడిగి మండలానికి చెందినటువంటి బండారు వెంకన్న గారు వారు జనరల్ సెక్రటరీ డిస్టిక్ అలాగే రామానాయుడు గారు వారు వస్తూ ఉంటారు వారు కూడా వైస్ ప్రెసిడెంట్ చేశారు జిల్లా గడిచిన కొద్ది కొద్ది రోజులుగా రాష్ట్ర కాంగ్రెస్లో నియామకాలు కానీ వర్కింగ్ ప్రెసిడెంట్లు కానీ జిల్లా ఇన్ఛార్జీలను కానీ నియమించడం జరుగుతుంది స్థానికంగా ఉన్న ఇబ్బందుల వల్ల గత కొన్ని రోజులుగా నగర కాంగ్రెస్ బాధ్యతలకి దూరంగా ఉంటున్న బాలేపల్లి గారిని ఏదైతే మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా నియామక ప్రక్రియ జరుగుతుందో అందులో భాగంగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి నియమించడం జరిగింది మీకు తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్స్ని కూడా నూతనంగా నియమించడం జరిగింది జేడి సేలం గారు కానీ మస్తాన్ వల్లి గారు కానీ వీళ్ళిద్దరినీ కూడా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్స్గా నియమించడం అలాగే ఒక ఇరవై ఐదు మందితో పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఏర్పాటు చేయడం ఇలా అనేక కీలకమైన నిర్ణయాలు జాతీయ కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించిన నిర్ణయం తీసుకోవడం జరిగింది ముఖ్యంగా ఈ సమావేశానికి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మీ అందరికీ తెలుసు నేను గత అనేక సంవత్సరాల నుంచి నగరాధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించడం జరిగింది అయితే మధ్యలో చిన్న గ్యాప్ రావటం వారు తప్పనిసరిగా మీ సేవలు కాంగ్రెస్ పార్టీ కావాలి నగరంలో మీ సేవలు మరలా అందించాలి అనే ఉద్దేశంతో నన్ను మరలా ప్రోత్సహించి ఈరోజు మరల కొత్తగా నియామకం చేయటం జరిగింది వారందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా రాబో రోజుల్లో రెండు వేల ఇరవై ఏడులో మనకి పుష్కరాలు వస్తూ ఉన్నాయి అదంతా కూడా ప్రతిష్టాత్మకమైనది కాబట్టి లోకల్ ఎలక్షన్స్ బాడీ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది కార్పొరేషన్ ఎలక్షన్స్ కంపల్సరిగా జరగా జరగాల్సిన అవసరం కూడా ఉంది కాబట్టి మా పార్టీ తరఫున నగరంలో ఉన్న అన్ని డివిజన్లలో కూడా డివిజనింగ్ ఛార్జీలను ఏర్పాటు చేసి రాబో ఎలక్షన్స్లో అభ్యర్థులను నిలబెట్టి మేము మా ఒత్తుడి దిశగా గెలుపు దిశగా ప్రయాణిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ